సజుర్దేవేన సవిత్రా వృషచేంద్రవరసయుషాణः సూర్యోదితు స్వాహా.
ఓం స్వాహ.
ఓం భూరగ్నే
ఇదమగ్నే పామానాయ ఇదం వాయువానాయ ఇదం నమమ.
ఓం సరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం నమః.
ఓం భూర్భువః స్వరగ్నివాయువాదిత్యేభ్యः ప్రాణాపానవ్యానేభ్యः స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నివాయువాదిత్యేభ్యः ప్రాణాపానవ్యానేభ్యः ఇదం నమః.
అమ్మా
ఓం
జీవన్ బాబు ఇప్పుడు పేరు వేరు, ఇదం మమ్మల్ని వేరు.
అగైన్
ఒక్క క్షణం సమయం ఇవ్వాలి అక్కడ. ఓం
అంతే సార్,
ప్రాణాపానవాణేభ్యః స్వాహ ఇదం నమః. అక్కడ ప్రాణాప్రాణవాణేభ్యః ఇదం నమః. ఈ రెండు వేరు. ఇది కల్పన ఎప్పుడు గుర్తుంచుకోండి. మనకు అధిక పుణ్యం కావాలి అంటే, మనం సమర్పణ భావం పెరగాలి అంటే, త్యాగ భావం పెరగాలి అంటే కొద్దిగా క్షణం. అందుకొరకే ప్రాణాపానవాణేభ్యః అక్కడ విసర్గ ఉంది. ఇక్కడ ఏముంది మళ్ళా? ఓం భూర్భువస్సురగ్ని వాయువాదిత్యేభ్యః ప్రాణాపానవాణేభ్యః
నమః.
ఉందా లేదా? రెండు చోట్ల విసర్గ ఉందా లేదా?
ఉన్నది ఉన్నది బాపు, ఉన్నది.
ఉన్నది తాతయ్య, ఉన్నది ఉన్నది.
అయితే ఇక్కడ పరమాత్మ ఏమంటున్నాడంటే మీరు ఉన్నదాన్ని వాడుకోండి అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ యజ్ఞంతో పాటుగా మీకు అనేక పదార్థం ఇచ్చినాను, ఇచ్చి ఉన్నాను, మీకు ఆరోగ్యానికి, మానసిక లాభానికి, అష్ట ఐశ్వర్యాలకు, కుటుంబ క్షేమానికి, కుటుంబ కలతలకు, అనేక దోషాల నివారణకు, గ్రహదోష నివారణకు ఇవన్నీ కూడా మీకు ఇచ్చి ఉన్నాను. మీరు వాటిని సరైన విధంగా వాడుకోండి. మీరు నేను దేనికి వాడుకోమని చెప్పినానో దానికి వాడకుండా దానికి రెండో దానికి వాడడం వల్ల మీకు ఐశ్వర్యములు, సంపదలు, మనశ్శాంతి, ఆరోగ్యము ఇవన్నీ రాకుండా అయిపోతుంది. దేన్ని ఎక్కడ ఉంచాలో దాన్ని ఎక్కడ ఉంచాలి, దేన్ని ఎక్కడ వాడుకోవాలో అక్కడ వాడుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే అగ్నిహోత్రానికి రోజు మనం చేసే దినంలో చేసే పనులకు అన్నింటికి కూడా అనుసంధానం చేసుకోవాలి. కాబట్టి అక్కడ దాన్ని వదిలేస్తే అయిపోతుంది, మన దినచర్య కూడా వదిలేస్తుంది. అక్కడ దాన్ని పట్టుకోవాలి, ఇక్కడ దీన్ని పట్టుకోవాలి.
మళ్ళీ చెప్పండి మామయ్య ఒకసారి.
భర్త, పిల్లలు, కుటుంబము, కుటుంబ వ్యవహారము అన్నిటినీ సరైన విధానంలో వెళ్ళాలి అని మనకి ఇక్కడ చక్కగా వివరిస్తున్నాడు. అందుకోసమే భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః
ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ.
ప్రాణ అపారము అది అక్కడ మనము అందుకొరకే రోజు మనం ప్రత్యేకంగా గుర్తుంచుకొని ఒక వేద మంత్రానికి మనం వేసే ఆహుతికి అర్థం తెలుసుకోవాలి. తెలుసుకొని లోపల విచారించాలి, బయట కాదు. ఎందుకంటే మనకు కనిపించే దేవి దేవతలందరూ కూడా బయట కనిపిస్తారు. లోపల కనిపించే దేవుడు ఆ దేవదేవుడు ఆ మహాదేవుడు జీవాత్మకు దర్శనం అవుతుంది. అందుకొరకే ప్రత్యేక ప్రయత్నం చేయండి. పరమాత్మ ఆశీర్వాదము. మీకు చెప్పేదంతా కూడా మీకోసం కాదు, నా కోసం. చెప్పండి.
మళ్ళీ చెప్పండి మామయ్య.
ఆ తర్వాత మంత్రం.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః వరోం స్వాహ.
ఓం స్వాహ.
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశివ యద్భద్రం తన్న ఆసుర స్వాహా.
ఓం స్వాహ.
ఓం అగ్నేనయ సుపతరాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోగ్యజుహురాణమేనో భూయిష్టాంతే నమ భుక్తిం విధేమ.